ఘనంగా విరాట్ విశ్వకర్మ జయంతి వేడుకలు. నైపుణ్యం కలిగిన వృత్తి నిపుణులకు సమాజంలో ఎల్లప్పుడూ విశేష గౌరవం ఉంటుందని విజయనగరం Joint Collector S Sethumadhavan పేర్కొన్నారు. విరాట్ విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ముందుగా విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రపంచానికి సృష్టికర్త, శిల్పకళా నిపుణుడు, వాస్తు శాస్త్ర పితామహుడిగా గౌరవింపబడే విశ్వకర్మ మనందరికీ మార్గదర్శకమని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానం, శిల్పకళ, వృత్తిపరమైన నైపుణ్యాలకు విశ్వకర్మ ఆరాధన ఎంతో ప్రేరణ కలిగిస్తుందన్నారు. ఈరోజు సమాజంలోని వృత్తి నిపుణులు, శిల్పులు, కార్మికులు అందరికీ గౌరవప్రదమైన స్థానం కలిగించే విశిష్టమైన దినంగా పేర్కొన్నారు. జిల్లా అభివృద్ధిలో కార్మికులు, శిల్పులు, వృత్తిదారుల పాత్ర అమోఘమని, వారి శ్రమ, కృషి, ప్రతిభతోనే సమాజం సుస్థిర అభివృద్ధి సాధిస్తోందని అన్నారు. అమరావతి నిర్మాణానికి విశ్వకర్మ ఆశీస్సులు అవసరమని పేర్కొన్నారు.
సో ఇందులో ఇప్పుడు ఇందాక చాలా కోరికలు వచ్చాయి. ఒకటి విగ్రహం సంబంధించి ఆల్రెడీ లాస్ట్ టైం ఈ డిస్కషన్ కూడా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాము. రెండు మూడు ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. ఈసారి కూడా మన కొత్త కలెక్టర్ గారు వచ్చారు కాబట్టి ఇమీడియట్గా ఈ వారంలోనే ప్రపోజల్ ఒకటి తయారు చేసి సార్కి పెట్టడం జరుగుతుంది. రెండు మూడు ప్లేసెస్ కూడా అధ్యక్షులు గారు ఇప్పుడే చెప్పారు. ఆ ప్లేస్ కూడా ఫీజిబిలిటీ ఉందా లేదా అని స్టడీ చేసి ఇమీడియట్గా అక్కడ నిర్వహించడానికి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని నేను చెప్తున్నాను. ఇంకొకటి, మన పిఎం విశ్వకర్మ యోజన సంబంధించిన ఆస్పెక్ట్స్ ఇంకా రెండు మూడు పెండింగ్లో ఉందన్నమాట. ఇవన్నీ కూడా పాలసీ డెసిషన్ పైన మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి, ఏవైతే మీ కోరికలు రూపంగా మనకు వచ్చాయో, ఈ టూల్ కిట్ పెండింగ్ ఉండడం, లోన్స్ అయితే మన దగ్గర ఇంకా ఇవ్వకుండా చాలా బ్యాంకర్స్ హెల్ప్ సహాయం రాకుండా ఉండడం, ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళతో మాట్లాడి క్లియర్ చేస్తాం. రీసెంట్గా ఒక మన district level meeting last month జరిగింది. అందులో కూడా పిఎం విశ్వకర్మని ఒక సబ్జెక్ట్గా, ఒక అజెండా పాయింట్గా తీసుకుని డిస్కస్ చేసాము.